Hello everyone, welcome to RANYREDDYCreations. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే anna canteen. ఇది వచ్చేసి కొండారెడ్డి బుర్జ్ ఆపోజిట్లో ఉందన్నమాట, kurnoolలో. చాలా బాగా అనిపించింది. 5 రూపీస్కి భోజనం. మీరు ఎప్పుడైనా తిన్నారా? మేము శ్రీకాళహస్తిలో ఒకసారి తిన్నాము తిరుపతి వెళ్ళినప్పుడు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ తింటున్నాం అనమాట. ఇది సెకండ్ టైము. ఇంతకుముందు ఎప్పుడూ తినలేదన్నమాట. ఇంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పెట్టారు, కానీ అప్పుడు మేము ఎప్పుడూ తినలేదు. కానీ ఈసారి సెకండ్ టైం అనమాట. ఇది 5 రూపీస్ టోకెన్ తీసుకుని ఇక్కడ ఇచ్చేస్తే వీళ్ళు భోజనం పెడతారనమాట. ఇలా ప్లేట్లు పట్టుకుని ఇలా లైన్లో వెళ్ళాలి. ఒక బౌల్ నిండా రైస్ పెడుతున్నారు, పప్పుచారు, ఒక కర్రీ, పచ్చడి, పెరుగు వేస్తున్నారనమాట. మంచిగా సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మెనూ పెట్టారు. బ్రేక్ఫాస్ట్కి ఏం పెడుతున్నారు, లంచ్కి ఏంటి, డిన్నర్కి ఏంటి అనేది ఇక్కడ మెనూ ఉంటుందన్నమాట. food మాత్రం చాలా బాగా అనిపించింది. మీలో ఎవరైనా ఇలా అన్న క్యాంటీన్లో తిన్న వాళ్ళు ఉన్నారా? ఉంటే ఒకవేళ కమెంట్ చేయండి. food అది ఎలా ఉందనేది, ఏ ఏరియాలో తిన్నారనేది కూడా కమెంట్ చేయండి. ఇది మాత్రం పూర్ పీపుల్కి, పని మీద బయటకు వస్తుంటారు కదా సిటీకి, అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.